హైదరాబాద్ కూకట్పల్లిలోని ఎల్లమ్మ బండలో కొందరు దుండగులు అర్ధరాత్రి దౌర్జన్యం చేశారు. ప్రభుత్వ స్థలంలో పేదలు తాత్కాలికంగా నిర్మించుకున్న ఇళ్లపై దాడికి దిగారు. జేసీబీలతో వారి నివాసాలను ధ్వంసం చేశారు. రాత్రి గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఏం జరుగుతుందో తెలుసుకునేలోగానే సామాన్లను బయటపడేశారు. తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకున్న క్రమంలో పోలీసులను మోహరించారు. ఘటనా స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే గాంధీ పరిశీలించారు. దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాకు సంపనికి వచ్చిర్రు అంటే మేము సామాన్లు తీయడానికి వచ్చినామని డోర పెక పెక దాన్ని సామాన్ తీస్తాం, మీరు కాళ్ళు మొక్తాం కానీ మాకు ఏమనకుండి 1:30లో మీరు టైంకి వచ్చిర్రు, మీరు ఈ దోపిడి దొంగలు ఇదే మాట అనేసిన సార్. నేను సరదాగా వచ్చేటోళ్ళు అయితే పగలు వచ్చేవాళ్ళు, నైట్ వచ్చారంటే మీరు లంచం తిని మా దగ్గరికి మంచం వేయనికి వచ్చిర్రు, మాత్రం ఇబ్బంది పెట్టొద్దు, మేము సామాన్లు తీస్తామని చెప్పినాం. మేము ఇప్పుడు ఏమి ఎత్తుక పోయారు మాకు అర్థం కాలేదు. ఇప్పుడు చూసుకుంటే గొలుసులు కమ్మలు. గరీబ్ వాళ్ళం మేము ఎక్కడ వేసుకొని వండుకోగలుగుతాం సార్?
ఆ సామాన్ మొత్తం పాడైపోయింది, ఒక్క సామాన్ కూడా పనికి వస్తలేదు. ఇప్పుడు మాకు తినమంటే ఇప్పుడు ఎండలో వండుకొని తినాలి సార్ మేము. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇప్పుడైతే మాకు ఏం చేస్తారు, ఎవరు న్యాయం చేస్తారు కానీ మాకు న్యాయం చేయండి.
ఖాళీ చేయన్నారు. ఎందుకు ఖాళీ చేయాలని గట్టిగా మాట్లాడాను నేను. సామాన్ ఎందుకు తీయాలన్నా, మేము రూములు కూలగొట్టేస్తే మీరు సామాన్ తీయండి అన్న. నేను తీయను, ఒక నిమిషం ఆగండి అన్న. ఆగండి అంటే మా ఇద్దరు పిల్లలు పడుకుని ఉన్నారు. నేను లైట్లు వేసాను, లైట్లు వేసి బయటకు వచ్చేసాను. మా ఇద్దరు పిల్లలు పడుకున్నారు, పిల్లల్ని ఇద్దరు బయట లాగారు. పిల్లల్ని పడితే మాత్రం మర్యాద బాగోదు అసలు. నేను సామాన్ తీసినాక 5 నిమిషాలు ఆగండి, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి అన్న. ఎందుకు ఇచ్చేది నీకు టైం ఇచ్చేది ఏంది, నువ్వు ముందు నడుస్తావు నడవని చెప్పేసి నలుగురు మొగళ్ళు ఇద్దరు ఆడలు లోన సరేసి నా ఈ గల్ల పట్టేసి బయటికి లాగేసారు సార్.
ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించుకోవడానికి అనేక రకాలైన మార్గాలు ఉన్నాయి. కానీ ఆడవాళ్ళు మగవాళ్ళని చూడకుండా రాత్రిపూట జేసీబీ తీసుకొచ్చి ఇళ్ల మీద అమానుషంగా దాడి చేయడం అంటే చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇటువంటి దుండగులు ఎవరైనా కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఖచ్చితంగా నేను కూడా రిప్రజెంటేషన్ చేయబోతున్నా. ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ కూడా సిపి గారి దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి నేను పేద కుటుంబాలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని.